అయితే అక్కడ నేను సారాంశం చెప్తా వినండి. లోతు తన బిడ్డలతో పాపం చేసినాడా? ఇది ప్రశ్న. ఇప్పుడు ఆడున్నాడు, ఆడు పాస్టర్ని కొట్టిండు అంటే ఎవరన్నా నమ్ముతారా? ఇప్పుడు ఆ పిల్లోడు అంకుల్ని కొట్టిండు అంటే నమ్మరు కదా. అదే పాస్టర్ పిల్లోని కొట్టిండు అంటే నమ్ముతారు. ఇప్పుడు ఈ ప్రశ్న వినగానే చాలామందికి ఏమనిపిస్తుంది అంటే, అవును ఏదైనా చేసిండేమో అంటారు. కానీ ఒక విషయం చెప్తా, లోతు బిడ్డలతో పాపం చేయలే. ఏం జరిగింది? బిడ్డలు తండ్రితో పాపం చేశారు. మొదటి పాయింట్ గుర్తుపెట్టుకోండి, తండ్రి పిల్లలతో పాపం చేయలేదు, పిల్లలు తండ్రితో పాపం చేశారు. ఇదేంది లాజిక్? లోతు చేయలే, మరి బిడ్డలు ఎట్లా చేసిర్రు అంటే బైబుల్ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, తండ్రికి ద్రాక్షరసమునిచ్చి మత్తునిగా చేసి, ఏం చేసిర్రు?
మత్తునిగా.
మత్తునిగా చేసి ఆమె వెళ్ళి తండ్రితో శయనిచ్చెను అని ఉంటుంది బైబిల్లో. సరే, అక్కడికి అయింది. రెండవ రోజు కూడా అదే జరిగింది. మంచిగా తాపుతున్నారు, తాగినాక పోయి పాపం చేసిండ్రు. మీరు చెప్పండి, ఎవరితో ఎవరు పాపం? ఈ హమాలేకీలు, ఈ యోబుషీలు రెండు ఆ వక్రమైన సంతతిలో నుంచి వచ్చిన వాళ్ళే, లోతు పిల్లలకు పుట్టిన వాళ్ళు. ఇప్పుడు మీరు చెప్పండి, పాపానికి దారి తీసింది ఎవరు? మద్యము. మద్యపానము తాగి తండ్రికి తాపి మత్తునిగా చేసి, మరి ఇప్పుడు ఇంత వడిగట్టిన కారణంకు చెప్పమంటారా? అబ్రహాము గారు అన్నారు ఒక దగ్గర, ఇక్కడ దేవుడు లేడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎవరు లేరు?
దేవుడు లేడు.
దేవుడు ఎక్కడైతే ఉండరో అక్కడ క్రమాలుండవు, అక్రమాలు ఉంటాయి. లోతు ఎంచుకున్న స్థితి తన గతిని నాశనం చేసింది. మధ్యకెళ్తే నా బిడ్డలు అందగత్తెలు ఉన్నారని ఇదిగో కొండలోయలు ఎంచుకున్నాడు ఆయన. ఎవరు లేని ప్రదేశం, సూర్యుడు ఉదయించని ప్రదేశాలకు వెళ్ళిపోయాడు. ఆరాధన లేదు, ఆత్మీయత లేదు, సావాసం లేదు. అంటే ఒంటరి ప్రయాణం మంచిది కాదు.